మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరో హీరోయిన్లు ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటుడు Abhishek Bachchan Abhishek Bachchan ఒకరు. ఈయన బాలీవుడ్ నటుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. ఇక ఈయన మాజీ ప్రపంచ సుందరి సినీ నటి Aishwarya Rai Aishwarya Rai ని వివాహం చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. ఈ దంపతులకు ఆద్య అనే కుమార్తె కూడా ఉంది. ఇలా తమ వైవాహిక జీవితంలో వీరిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నప్పటికీ తరచూ వీరిద్దరూ విడిపోతున్నారు అంటూ విడాకుల డైవోర్స్ వార్తలు తెరపైకి వస్తున్న సంగతి తెలిసిందే. ఈ విధంగా Aishwarya Rai Abhishek Bachchan విడాకుల వార్తలు వచ్చిన ప్రతిసారి Abhishek Bachchan వాటిని కొట్టి పారేస్తూ ఉన్నారు. మీరే నాకు రెండో పెళ్లి కూడా చేయాలి అంటూ ఈయన పరోక్షంగా తన విడాకుల వార్తలపై కౌంటర్ ఇచ్చిన సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే తాజాగా మరోసారి వీరి విడాకులు వార్తలు తెరపైకి వచ్చాయి. Ayodhya రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా బాలీవుడ్ సెలబ్రిటీలందరూ కూడా Ayodhya చేరుకున్న సంగతి మనకు తెలిసిందే. కొంతమంది సెలబ్రిటీ కపుల్స్ కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అయితే Abhishek Bachchan కూడా ఈ Ayodhya రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలా ఈ కార్యక్రమంలో భాగంగా Abhishek Bachchan మాత్రమే హాజరై Aishwarya లేకపోవడంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు ఉండడం నిజమేనని, అందుకే Ayodhya రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి Aishwarya లేకుండా అభిషేక్ హాజరయ్యారు అంటూ మరోసారి విడాకుల వార్తలను వైరల్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.